జమిలీ ఎన్నికలకు ఉద్దేశించిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లులను లోక్సభ సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపేందుకు ఆమోదం తెలిపింది. ఈ ఉదయం లోక్సభ సమావేశం కాగానే కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ఈ మేరకు తీర్మానాన్ని ప్రవేశపెట్టగా ప్రతిపక్షాల నినాదాల మధ్యే లోక్సభ మూజువాణి ఓటుతో ఆమోదించింది. మంగళవారం కేంద్రం ఆ బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టగా అవి రాజ్యాంగ మూల స్వరూపానికి భంగం కలిగించేలా ఉన్నందున జేపీసీకి పంపాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. అందుకు సానుకూలంగా స్పందించిన కేంద్రం ప్రతిపక్షాల నినాదాల మధ్యే లోక్సభలో తీర్మానం ప్రవేశపెట్టింది. ప్రతిపక్ష ఎంపీలు వెల్లోకి దూసుకెళ్లి నినాదాలు చేయడంతో సభలో గందరగోళం నెలకొంది. సభా సంప్రదాయాలు, గౌరవాన్ని కాపాడడం సభ్యుల సామూహిక బాధ్యత అని స్పీకర్ గుర్తు చేశారు. పార్లమెంట్ ఆవరణలోని ఏ ద్వారం వద్ద కూడా ధర్నా లేదా ప్రదర్శన చేయడం సరికాదన్నారు. అందుకు విరుద్ధంగా ఎవరైనా వ్యవహరిస్తే తగిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని స్పీకర్ తెలిపారు. గందరగోళ పరిస్థితుల మధ్య స్పీకర్ ఓం బిర్లా లోక్సభను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. అటు రాజ్యసభలో అధికార ప్రతిపక్ష ఎంపీల పోటాపోటీ నినాదాలతో సభా కార్యక్రమాలకు అంతరాయం ఏర్పడింది. దీంతో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ సభను మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వాయిదా వేశారు. ఆ తర్వాత తిరిగి సమావేశం కాగా జేపీసీకి పన్నెండు మంది సభ్యులను నామినేట్ తీర్మానానికి సభ ఆమోదం తెలిపింది. అనంతరం చైర్మన్ ధన్ఖడ్ రాజ్యసభను కూడా నిరవధికంగా వాయిదా వేశారు.